కాపాడే మనకన్నా అడవి తల్లి మీద కన్నీరే పెడుతుంటే కనికరమే లేదా ఓ మనిషి. పచ్చని ఈ ప్రకృతికి మిత్రులమౌదామురా, జీవ వైవిధ్యాన్ని కాపాడుదామురా. కాపాడే మనకన్నా అడవి తల్లి మీద కన్నీరే పెడుతుంటే కనికరమే లేదా. ఇక ఈ రకంగా ఈ పచ్చని ప్రకృతిలో మూగజీవాలకు స్థానం లేకుండా అయిపోయింది, గూడు లేకుండా అయిపోయింది, ఇల్లు లేకుండా అయిపోయింది, చెట్ల మీద పండ్లు లేకుండా అయిపోయినాయి. గుట్టలు అడవులని మొత్తం ఆగం పట్టించి మానవుడు తన స్వార్థ ప్రయోజనాలకు ఆగం చేసుకున్నాడు అని ఇక ఈ రకంగా ప్రకృతి మీద ప్రేమతోటి పాపం ఇక మన మానుకోట సబ్ రిజిస్ట్రార్ తల్లి మూగజీవులే నా ఊపిరి, మూగజీవులే నా పంచప్రాణం అనుకుంటా ఇగో కోతులు పాపం ఆకలితో అలమటించి అఘోరిస్తున్నాయి అని ఇక చూడు ఏ సక్కన వచ్చి అరటి పండ్లు, బియ్యము, పప్పులు, ఉప్పులు ఎట్లా తినబెడుతుందో వాడికి బుడ్డ పిల్లల లెక్క. గిది కథనులా ఒకసారి ఇందాము ఏమంటదో.
ఆకలితో ఉన్న మనిషి మాత్రము ఆహారం దొరికినప్పుడు తొందరపాటు, ఏమరపాటు ఉంటుంది. కానీ అవి సీరియల్‌గా వచ్చి తీసుకోవడం, ఒక్కొక్కటి చిన్న పిల్లల్లాగా వచ్చి తీసుకెళ్ళడము. అంటే వాటికి కూడా తెలుసు క్రమశిక్షణతో ఏదైనా ఆహ్, అలవరుచుకోవాలని క్రమశిక్షణ ఉంది. కానీ వాటిని మనము మర్చిపోయి ఆహ్, ఈరోజు సంతరిస్తున్నాయి జంతువులనేవి. ఈవెన్ రీసెంట్‌గా నేను ఆహ్, మన వీధి కుక్కలు గూడా వాటిని ప్రేమతో ప్రేమను పంచితే ఏదైనా మారుతాయి. ఈవెన్ వా శునకాలు వాటిని మనము విశ్వాసానికి గుర్తింపుగా అది చేస్తాము. వీధి కుక్కలతో చిన్నపిల్లలు చాలామంది బలవుతున్నారు. అదే వీధి కుక్కల్ని మనము ప్రేమతో వాటిని హ్మ్, మార్చేయొచ్చు. అందులో భాగంగా నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు రాబోయేది వేసవి కాలము. మనకు నీళ్ళు ఎద్దడి, వాటర్ ఎద్దడి చాలా ఫారెస్ట్ ఏరియాలో ఉంటుంది కాబట్టి మన మన ఇళ్ళలో మనము మానవులుగా వాటికి చేసే బాధ్యత మనది కూడా ఉంది.